Telangana ప్రభుత్వం చేపట్టిన praja Palana దరఖాస్తు కార్యక్రమం సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ గ్రామం పదిహేనవ డివిజన్లో ఏర్పాటు చేసిన బూత్ను పదిహేనవ division Congress party contestant corporator Bal ningani Jangaiah సందర్శించారు. పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు నిరుడు శ్రీరాములు, కపాటి ఆంజనేయులు, పగడాల ఉమేష్, బీఎంసీ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు క్యారగారి శ్రీధర్, పదిహేనవ డివిజన్ ఉపాధ్యక్షులు జొన్నాడ భరత్ తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీలను ఈ రోజున బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదిహేనవ డివిజన్లో ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ప్రారంభానికి ఈ యొక్క ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి యొక్క ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ఏవైతే ప్రకటించిందో అవి ఈ telangana రాష్ట్రంలో ఉన్న పేద బడ పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా చెందాలనే ఒక సదుద్దేశంతో మా యొక్క ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిండు. మేము చెప్పిన విధంగా వీళ్ళందరికీ కూడా పేద ప్రజలకు అందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీలైనా ఏవైతే గృహలక్ష్మి గాని, మహాలక్ష్మి గాని, చేయూత గాని, అదేవిధంగా మన యొక్క నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఈ రోజున ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రజలు చాలా మంది వచ్చి ఈ యొక్క ఫామ్స్ తీసుకోవడం జరుగుతున్నది. వాళ్ళు ఫామ్స్ తీసుకున్న తర్వాత అవి ఫిలప్ చేసి దానికి కావాల్సిన ఆధార్ ఆధార్ కానీ అదేవిధంగా రేషన్ కార్డు కానీ జత చేసి మళ్ళీ అక్కడ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత కూలంకషంగా ప్రభుత్వము వీటన్నిని వీటన్నిటిని పరిశీలించి అర్హులైన వారందరికీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. దయచేసి ప్రజలు ఎవరు కూడా వాళ్ళు వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు చెప్పినట్టు నమ్మకుండా అది ఇప్పుడే తీసుకుంటారు తర్వాత తీసుకోరు అని ఎన్నో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళు అధికారం కోల్పోయింది కాబట్టి వాళ్ళు మతి భ్రమించి ఎన్నో మాట్లాడుతున్నారు. వాటిని అన్నిటిని కూడా ఎవరు కూడా నమ్మొద్దు. మీకు మన యొక్క సోనియా గాంధీ గారు ఏదైతే ఆరు గ్యారంటీలను ప్రకటించిందో అవన్నిటిని కూడా అమలు చేసే బాధ్యత మా యొక్క ప్రభుత్వం మీద ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీరందరూ కూడా ఇవన్నీ తీసుకొని మీరు సంక్షేమ పథకాలను పొందాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.